అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు పరేషాన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. మొత్తానికి ఈరోజు క్యాబినెట్ సమావేశం నడిచింది, ఆల్రెడీ నడుస్తూనే ఉంది. క్యాబినెట్లో కొన్ని కీలకమైనటువంటి డిసిషన్లు కూడా తీసుకున్నారట. అట్లనే ఒక చర్చ, ఒక లీక్ తెరపైకి వస్తుంది. ఇది నిజమో కాదో తెలియదు కానీ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్లా గెలవాలి, ఎట్లా ముందుకు పోదాం, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పటికిప్పుడు పెడితే Congress కి ఎన్ని సీట్లు వస్తాయి, Congress పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా, ఊర్లో ఉన్నటువంటి జనం Congress ప్రభుత్వం పైన వాళ్ళ ఒపీనియన్ ఏంది, ఏమనుకుంటున్నారు, Congress పార్టీ ఎమ్మెల్యేల పైన ఊర్లో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం ఏందని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు మంత్రులను అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసిర్రు అనేది ఒక పెద్ద చర్చ. వాస్తవానికి Congress ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు. ఊర్లో జనాల దగ్గరికి పోయి మైక్ పెడితే పొట్టుపొట్టు తిడుతుర్రు, మామూలుగా తిడతలేరు. Revanth Reddy ని తిడుతుర్రు, ప్రభుత్వాన్ని తిడుతుర్రు. అసలు ఈ ప్రభుత్వం అనవసరంగా వచ్చింది, మంచో చెడో kcr ఉంటేనే బాగుంటుండే, kcr అద్భుతం అనేటటువంటి ఒక కోణంలోకి జనాలు వచ్చిర్రు. కేవలం ఈ షార్ట్ టైంలో పదిహేను నెలల్లోనే kcr పైన మళ్ళీ పాజిటివిటీ రావడానికి గల కారణం ఏంటంటే Revanth Reddy ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అన్నాడు, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి అన్ని గప్పాలు కొట్టి ఇప్పటిదాకా ఏం చేయలేకపోయారు, అన్నిట్లో గుండు సున్నా. తర్వాత Revanth Reddy చేసినటువంటి అత్యంత పెద్ద తప్పేందంటే తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, ఇక తెలంగాణను ఎవరు నమ్ముతలేరు, మేము ఎవరికైనా అప్పు తేవడానికి పోతే కూడా మమ్మల్ని దొంగలు లెక్క చూస్తున్నారు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకుపోతారేమో అనే తరహాలో మనల్ని ట్రీట్ చేస్తుర్రు. మన ప్రభుత్వ అధికారులను ఎవరిని నమ్ముతలేరు, ఎక్కడికైనా పోతే బ్యాంకుల దగ్గర పోయి అప్పులు తెద్దామంటే ఎవరు నమ్ముతలేరు అని చెప్పి ఓపెన్గా చెప్పిండు. ఇప్పుడు Revanth Reddy అంత ఓపెన్ అప్ అయినప్పుడు జనాలకు కూడా అర్థమవుతుంది కదా, ఒక ముఖ్యమంత్రి చేతులు ఎత్తేసిండు, ఇక పైసలు లేవంటున్నాడు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే కూడా ప్రజలకు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఆపాలంటున్నాడు, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలంటే కూడా మేము అప్పులు చేయాల్సిన పరిస్థితి అంటున్నాడు. ఇక దివాలా తీసినట్టే తెలంగాణ ఆగమైపోయిందని జనాలు కూడా క్లారిటీకి వస్తారు కదా. స్వయాన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అట్లా మాట్లాడుతున్నప్పుడు జనాలు ఏమనుకుంటారు, ఈ దుకాణం బంద్ అయిపోయింది ఏందో ప్రభుత్వానికి కథం, ఈ ప్రభుత్వం పడిపోతుందని చెప్పి జనాలు కూడా అనుకునే అవకాశం ఉంటుంది కదా. వాస్తవానికి ఈరోజు పెద్ద సమీక్ష దీని మీద నడిచిందట. మొత్తం ఏది గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్లా పరిస్థితి, ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అంటే దానికి సర్పంచ్ ఎన్నికలకు బీఫామ్లు ఉండయి, సర్పంచ్ ఎన్నికలకు తర్వాత పార్టీ గుర్తులు ఉండయి, పార్టీకి సంబంధించిన పేర్లు ఉండయి. వాస్తవానికి సర్పంచ్ ఎన్నికలకు కొన్ని వాళ్ళకి సంబంధించిన గుర్తులు వస్తాయి, అంటే గ్లాస్ గుర్తు, లేకపోతే ఒక ఎడ్ల బండి గుర్తు, గ్యాస్ గుర్తు, పెన్ను గుర్తు, ఇట్లా గుర్తులు వస్తాయి. ఆ గుర్తుల పైన సర్పంచ్ ఎన్నికలలో సర్పంచ్లు పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది గ్రామ పంచాయతీకి సంబంధించిన లెవెల్లో. కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికలు ఉంటాయో వీటికి బీఫామ్లు ఇవ్వాలి పార్టీలు, పార్టీ జెండా పైన పార్టీకి సంబంధించిన గుర్తు పైన పోటీ చేయాలి. మరి ఎట్లా చేద్దాం? మన Congress పార్టీకి ఇప్పటికిప్పుడు ఒక నెలలో రెండు నెలల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే, స్థానిక సంస్థ ఎన్నికలు వస్తే మనం ఎట్లా, మన మన పార్టీ పరిస్థితి ఏంది, ఎన్ని సీట్లు రావచ్చు, మీ కాన్స్టిట్యున్సీలో ఎట్లుంది, మీ కాన్స్టిట్యున్సీలో ఎట్లుందని చెప్పి మంత్రులను అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం Revanth Reddy చేసింది అనేది ఒక పెద్ద చర్చ. వాస్తవానికి మంత్రులు కూడా ఓపెన్గా చెప్తారు, మా నియోజకవర్గంలో పరిస్థితి దారుణంగా ఉందని చెప్పి మంత్రులు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నిజంగానే నియోజకవర్గాలలో పరిస్థితి చేయి దాటిపోయింది, మితిమీరిపోయింది పరిస్థితి మొత్తం. జనాలు ప్రభుత్వాలను నమ్మేటటువంటి పరిస్థితి లేదు Congress ప్రభుత్వాన్ని ఈజీగా, అంత ఈజీగా. ఎందుకు Revanth Reddy పైన వ్యతిరేకత వచ్చింది తెలుసా? ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే Revanth Reddy కి ఎక్కువ సీట్లు రాకపోవచ్చు అనే చర్చ ఎందుకు వచ్చింది తెలుసా? ఫస్ట్ Revanth Reddy చేసినటువంటి అత్యంత పెద్ద పొరపాటు హామీలు ఇవ్వడం, డెడ్ లైన్లు పెట్టుకోవడం. ఫస్ట్ రుణమాఫీ ఏం చెప్పింది తెలుసా? ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మొత్తం రుణమాఫీ కంప్లీట్ చేస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పిండు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనో తారీఖు పోయి ఎన్ని రోజులు అవుతుంది? ఇంకో నెల అయితే ఆగస్టు వస్తుంది, సంవత్సరం దాటిపోతుంది. సంవత్సరం దాకా రైతు రుణమాఫీ జరగలే. ఇరవై ఆరు లక్షల మందికి రైతు రుణమాఫీ జరగాలి, కానీ ఇరవై ఒక్క లక్షల మందికే జరిగింది. అంటే సుమారు ఐదారు లక్షల మందికి ఇంకా రైతు రుణమాఫీ కాలే. ఇంకో ముచ్చటేం చెప్పిండు తెలుసా? Revanth Reddy చెప్పిండు, స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా బ్యాంకులో కట్టుర్రి, రెండు లక్షల మాఫీ చేస్తామని చెప్పిండు. రుణమాఫీ విషయంలో Revanth Reddy పైన భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. రైతులు తిట్టిర్రు, అరే ఇన్ని హామీలు ఇచ్చిండు, చేస్తా అన్నాడు, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకు కూడా చేస్తామన్నాడు, మేము రెండు లక్షల కంటే పైన పైసలన్నీ బ్యాంకులో కట్టినాం, వడ్డీలకు పైసలు తెచ్చి ఐదు రూపాయల వడ్డీ పది రూపాయల వడ్డీకి తెచ్చి కట్టినాం, సీన్ కట్ చేస్తే ఇవాళ మా పరిస్థితి దారుణం అని చెప్పి రైతులు ప్రభుత్వాన్ని తిడుతుర్రు. రుణమాఫీ విషయంలో ఫెయిల్ అయిపోయిండు. రెండోది రైతు భరోసా అట్టర్ ఫ్లాప్. రైతు భరోసా జనవరి ఇరవై ఆరో తారీఖు ఇస్తా అని చెప్పిండు, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల దాకా ఇప్పటిదాకా రైతు భరోసా ఇయ్యలే. మార్చి ముప్పై ఒకటో తారీఖు డెడ్ లైన్ పెట్టిండు. ముప్పై ఒకటో తారీఖు దాటిపోయి రెండు నెలలు అవుతుంది, ఇప్పటిదాకా రైతు భరోసా దిక్కులేదు, దిక్కానం లేదు. ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్. ఈ రెండు విషయాలలో Revanth Reddy పైన మామూలు వ్యతిరేకత కాదు, రైతులు తిడుతురు, ఎమ్మెల్యేల కార్లు ఆపుతురు తెలుసా రైతులు. ఊళ్ళే ఊళ్ళో ఎమ్మెల్యేలు పోతే ఎమ్మెల్యేల కార్లు ఆపుతురు, మంత్రులు పోతే మంత్రుల కార్లు ఆపుతురు, మంత్రుల కార్ల ముందు బండలు పెడుతురు తెలుసా. పొలిమేర దాటనిస్తలేరు, రావద్దు అంటారు జనాలు తెలుసా మంత్రులను, మీరు రావద్దు, ఓట్ల కోసం కనబడ్డరు, గెలిచినాక ఎవ్వడు మా ఊరికి వస్తలేడు, మా బాధలు పట్టించుకుంటలేడు, ఎవడు మా దగ్గరకు వచ్చి మా సమస్యలు పట్టించుకుంటలేరు, మా ఊళ్ళో మోరున్నదా, మా ఊళ్ళో రోడ్డు ఉన్నదా, మా ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ ఉన్నాయా, తింటురా తింటలేరా, బుగ్గలు ఉన్నాయా, ఎవ్వడు పట్టించుకునే దిక్కు దిక్కాణం లేరని జనాలు తిడుతురు తెలుసా, తిడుతుర్రు.
ఇప్పుడు kcr పైన ఎందుకు వ్యతిరేకత వచ్చింది? జనాలలో తిరగలేదనే కదా. ఆ ఎమ్మెల్యేలు గెలిచుడే పత్తా జనాల్లో అసలు రాలేదనే కదా kcr ని ఓడగొట్టింది జనం. మరి ఈ ఎమ్మెల్యేలు ఎందుకు వస్తలేరు? ఊ అంటే హైదరాబాద్లో తిను తింటుర్రు పంటుర్రు ఎమ్మెల్యేలు తప్ప నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. మరి ఎందుకు తిరుగుతలేరు అంటున్నాం. తిని పండుడేనా మీ పని? ఎమ్మెల్యేల పని తిని పండుడేనా? నియోజకవర్గాల్లో తిరుగుడు లేదా? నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు సచ్చిరా బతికిరా ఏం చేస్తున్నారు? తినడానికి తిండుందా? కట్టుకోవడానికి గుడ్డలు ఉన్నాయా? తాగడానికి నీళ్లున్నాయా? వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయా లేవా? వాళ్ళకు నడవనీకి రోడ్లు ఉన్నాయా? బండ్లకు రోడ్లు ఉన్నాయా? ఏం కథ? బురదలు వస్తున్నాయా? లేకపోతే వాళ్ళకి డ్రైనేజ్ ప్రాబ్లం ఏంది? వాళ్ళకు చెరువు దగ్గరే ఉందట, మరి చెరువు నీళ్ళు లోపలికి వస్తే పరిస్థితి ఏంది? వాళ్ళ పంటలు ఎండిపోతున్నాయా? మంచిగా వండుతున్నాయా? అసలు వాళ్ళ బాధలు ఏంది? కష్టాలు ఏంది? వాళ్ళ ఇబ్బందులు ఏంది? ఒక్క ఎమ్మెల్యే అయినా నియోజకవర్గాలలో పోయి పట్టించుకునే పరిస్థితి ఉందా? పోల్కు బుగ్గలు ఉన్నాయా? అసలు ఏం జరుగుతుందని ఎవడైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? ఓట్ల కోసం పోయిరు నియోజకవర్గాల్లోకి, ఓట్ల కోసం జనాల దగ్గర పోయి దండం పెట్టిరు. అవ్వా మీ ఓటు కావాలి, అవ్వా నన్ను గెలిపిర్రి, భూకంపం బద్దలు కొడతా, మంచి పని చేస్తావా అని చెప్పి జనాల కాళ్ళు మొక్కిరు ఓట్ల కోసం. ఇక ఓట్లు అయిపోయింది కదా, గెలిచిరు కదా, గద్దెనెక్కి కూసురు కథం. ఒక్కడు కూడా హైదరాబాద్ విడిచిపెట్టి నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు. తినుడు కూసునుడు గంతే. మరి మిమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి జనం పరిస్థితి ఏంది? జనం ఏడదచ్చినా మీకు సంబంధం లేదా? జనాలు ఎంత ఇబ్బంది పడ్డా మీకు సంబంధం లేదా? జనాలు పాపం పేపర్లు రాసుకుంటూ అడిగి ఉన్నారు, మా ఎమ్మెల్యే వస్తే మా ఎమ్మెల్యేకు మా బాధలు దరఖాస్తు ఇద్దాం, మా ఎమ్మెల్యేకు మా బాధలు చెప్పుకుందాం, మా ఎమ్మెల్యే మాకు కొండంత ధైర్యం అని చెప్పి జనాలు ఒక భరోసా పెట్టుకున్నారు. కానీ ఈ ఎమ్మెల్యే శాతగాని ఎమ్మెల్యే తినుడు పనుడు కూసునుడు, హైదరాబాద్లో ఉండు తప్ప నియోజకవర్గాన్ని పోయే పరిస్థితి లేదు. నేను ప్రజలను అడుగుతా ఉన్నా, ప్రజలారా మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చింది చెప్పుర్రి? ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చి మీ సమస్యలు పట్టించుకున్నాడు చెప్పుర్రి? మీ బాధలు పట్టించుకున్నాడు చెప్పుర్రి? ఎన్నిసార్లు వచ్చింది ఎమ్మెల్యే? Revanth Reddy క్లాస్ బీకిండట తెలుసా మంత్రులను, మంత్రులను క్లాస్ బీకిండట. ఎమ్మెల్యేను నియోజకవర్గాల్లో తిరగమని చెప్పుర్రి, తిరగకపోతే ఓట్లేస్తే ఎట్లేస్తారు జనాలు, ఫస్ట్ తిరగమని చెప్పుర్రని Revanth Reddy మంత్రుల క్లాస్ బీకిండట. మంత్రులు ఎమ్మెల్యేలకు చెప్పాలి అలా తిరగమని చెప్పి. భయంకరమైన వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత అది. ఎమ్మెల్యేలే నెత్తి ఖరాబ్ అవుతుంది తెలుసా. ఊళ్ళో పోతే జనాలు తిడుతుర్రు, మహిళలు రెండు వేల ఐదు వందలు ఏమైందని అడుగుతుర్రు, ఐదు వందల రూపాయల పంట బోనస్ ఏమైందని రైతులు అడుగుతుర్రు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఏమైంది, రెండు వందల యూనిట్ల కరెంట్ ఏమైందని మహిళలు అడుగుతుర్రు, నిలదీస్తుర్రు తెలుసా. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు, తులం బంగారం ఏమైందని మహిళలు అడుగుతుర్రు, స్కూటీలు ఏమైనా అని అడుగుతుర్రు. మరి సమాధానం చెప్పాలి కదా.
ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి లేదు. మరి ఎట్లేస్తారు ఓట్లు గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో? గ్రామ పంచాయతీ అంటే ఏంది, ఎన్నికలు అంటే ఏంది? ఊర్లో ఉన్నటువంటి జనం వేయాలి ఓట్లు. Congress పార్టీకి ఏ ఓట్లు పడ్డాయి? ఊర్లో ఉన్నటువంటి జనాలే కదా ఓట్లేసి గెలిపించింది. అర్బన్ ప్రాంతంలో హైదరాబాద్లో ఉన్నటువంటి సీట్లు ఒక్కటనా Congress కి వచ్చినాయా? ఎవడన్నా వేసిండా? kcr మంచోడు, Ktr మంచోడు అని డెవలప్మెంట్ చూసి ఓటేసారు. కానీ ఊర్లో ఉన్నటువంటి జనం kcr అంటే విరక్తి పుట్టి విసుకొచ్చి వేసారిపోయి Congress వస్తే బాగుంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పట్లో పాదయాత్ర చేసిండు, బోర్లు వేయించిండు, రోడ్లు వేయించిండు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు మాకు, మళ్ళా ఇందిరమ్మ రాజ్యం వస్తే బాగుంటుందనే ఒపీనియన్ తోటి Congress ప్రభుత్వాన్ని ఎంచుకుంటే ఇలా ప్రభుత్వ పరిస్థితి ఏంది? తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆగమైపోయిందని డైలాగులు కొట్టేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు మన దరిద్రానికి తెలంగాణ రాష్ట్రంలో. ఏం చెప్తాం ఇంకా? మన ఇంట్లో మన నాన్న ఎన్ని అప్పులైనా సరే బయట సమాజానికి చెప్తాడా మాకు ఓ లక్ష అప్పున్నది, పది లక్షలు అప్పుందని చెప్పుకుంటాడు ఎప్పుడన్నా మన నాన్న? కష్టపడతాడు, కష్టపడి సంపాదిస్తాడు, ఏదో చేస్తాడు, అప్పు చేస్తాడు, ఏదో ఒకటి చేసి మేనేజ్ చేస్తాడు. మన ముఖ్యమంత్రి నా వల్ల అయితలేదు అని చేతులు లేపిండు, కథం, దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది. మన ఇజ్జత్ మనం తీసుకుంటామా? ఈరోజు ముఖ్యమంత్రి తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అంటే ఎవడన్నా పెట్టుబడులు పెట్టనీకి వస్తాడా తెలంగాణకి? ఎవడన్నా ఉద్యోగాలు ఇయ్యనీకి వస్తాడా? ఎవడన్నా అప్పు ఇయ్యనీకి వస్తాడా? దివాలా తీసిన తెలంగాణకు పైసలు ఎందుకు అనుకుంటారు? దివాలా తీసిన తెలంగాణకు ఉద్యోగాలు ఎందుకు అనుకుంటారు? దివాలా తీసిన తెలంగాణకు పెట్టుబడులు ఎందుకు అనుకుంటారు కదా ఎవడన్నా? మరి ఆ సోయి లేదా మన మంత్రులకు, మన ఎమ్మెల్యేలకు, మన ముఖ్యమంత్రికి లేదా అని ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇవాళేమో ఎట్లా గెలవాలి, ఎట్లా గెలుద్దాం, గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన పరిస్థితి ఏంది అని ఇప్పుడు పెద్ద చర్చ, ఓ పెద్ద మీటింగ్ అంటే ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన పరిస్థితి ఏంది, సర్పంచ్ ఎన్నికలలో ఓడిపోతామా గెలుస్తామా? ఇప్పుడు తలపట్టుకునే పరిస్థితి Revanth Reddy పరేషాన్లో ఉన్నాడు. సర్పంచ్ ఎన్నికల సర్వే చూస్తే నెత్తికరమవుతుంది Congress వాళ్ళకి తెలుసా? ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే Congress అట్టర్ ఫ్లాప్ అనేది వినబడుతుంది చర్చ. ఇప్పటికన్నా ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరగాలి, పోతురు క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు, లేకపోతే ఇంటికాడ కూర్చుంటారు, కథం. ఇంటికి పోయినా కూడా నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. చాలా సీరియస్ అయిందట ముఖ్యమంత్రి Revanth Reddy ఈరోజు క్యాబినెట్లో. మంత్రుల పైన కూడా కోప్పడ్డాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సర్పంచ్ ఎన్నికల పైన ప్రధాన ఫోకస్ పెట్టింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ గ్రామ పంచాయతీలో తిరగాలి, ఇప్పటికైనా నియోజకవర్గాలలో తిరగాలి, మండలాలలో ఊళ్ళల్లో తిరిగితే జనాల బాధలేంది, వాళ్ళ కష్టాలేంది తెలుస్తుంది. తిని పంట ఎడ తెలుస్తుంది ఎమ్మెల్యేలకు? ఎందుకు మరి మంత్రులు కూడా ఎందుకు తిరగారో అర్థం కాదు. మంత్రులు కూడా ఊ అంటే హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్. చూద్దాం ఏం జరగబోతుందో.